నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి ఘనుడా, నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి నీవే. కావాలన్న వారు చేయి పైకెత్తండి, కుడి చేయి పైకెత్తి కన్నీరు కార్చి పిలవండి. నీవు కావాలయ్యా నాకు యేసయ్యా, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా యేసయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే శ్రమలు నన్నంటావు, నీవే ఆజ్ఞాపిస్తే రోగాలు నన్నంటావు, నీవే నాతో వస్తే శ్రమలు నన్నంటావు, నీవే ఆజ్ఞాపిస్తే రోగాలు నన్నంటావు. అందుకే ప్రభువా నీవే కావాలయ్యా నాతో. పిలవండి అందరు గట్టిగా. యేసయ్య ఎంతమందికి కావాలో పిలవాలి. యేసు నీవే కావాలయ్యా. కన్నీరు గార్చి, కన్నీరు గార్చి, కన్నీరు గార్చి పిలవాలి. యేసు నీవే ప్రభువా, నీవు నాకు తోడుగా ఉంటే ధైర్యాన్ని ఇస్తావయ్యా. నీవు నాకు తోడుగా ఉంటే ప్రభువా ఆనందాన్ని ఇస్తావయ్యా. నీవు నాకు తోడుగా ఉంటే విజయాన్ని ఇస్తావు ప్రభువా. యేసయ్యా పిలవండి, పిలవండి. నాతో కూడా రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ప్రార్థన. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి నాయన మీ బిడ్డలతో మీరు మాట్లాడిన మీ మాటలు బట్టి స్తోత్రం. మీరు మాకు తోడుగా ఉంటే, మీరు మాతో వస్తే మాకు ధైర్యాన్ని ఇస్తారయ్యా. మీరు మాతో ఉంటే మాకు ఆనందాన్ని ఇస్తారయ్యా. మీరు మాతో ఉంటే మాకు విజయాన్ని ఇస్తారు. ఈ రాత్రి మీరు కావాలని, మీరు మాతో రావాలని ఎంతమంది బిడ్డలు కన్నీరు కార్చి ఇక్కడ ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు నాయన.
అయ్యా, ఎంతమంది బిడ్డలు ప్రభు నీవు కావాలని కోరుకుంటున్నారు నాయన. ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న బిడ్డలు ఎంతమంది నీవు కావాలని కోరుకుంటున్నారు, వారందరితో కూడా మీరు వెళ్ళుదురుగాక. వారికి ధైర్యాన్ని ఇచ్చుదురుగాక, ఆనందాన్ని ఇచ్చుదురుగాక, విజయాన్ని ఇచ్చుదురుగాక. అట్టి కృప మా అందరికీ మీరు ప్రసాదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా.